కరీంనగర్ జిల్లా All India Media Association A I M A అధ్యక్షునిగా చుక్క రంగారెడ్డి బుధవారం ఎన్నికయ్యారు. ఈ నెల పదిహేడున తేదీ ఆదివారం రోజు ఉదయం ఆరు గంటల నుండి రాత్రి పదకొండు గంటల వరకు ఆన్లైన్లో ఎలక్షన్స్ నిర్వహించగా, ఉమ్మడి కరీంనగర్ జిల్లా పరిధిలో సిరిసిల్ల, జగిత్యాలు, పెద్దపల్లి జిల్లాలకు చెందిన జర్నలిస్ట్ మిత్రులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇటు ఎన్నికల్లో బుధవారం రోజున ఇరవై ఏడు మూడు రెండు వేల ఇరవై నాలుగు రోజున మధ్యాహ్నం ప్రకటించగా, పోలైన ఓట్లలో డెబ్బై ఐదు శాతం చుక్క రంగారెడ్డి ఓట్లు సాధించి భారీ మెజారిటీతో గెలుపొందారు. మా మెట్రో ఉదయం news channel Karimnagar staff reporter Kiran Kumar చుక్కా రంగారెడ్డికి అభినందనలు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఆల్ ఇండియా మీడియా అసోసియేషన్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా సభ్యులైనటువంటి జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, ఉద్యమాభివందనాలు. ఆల్ ఇండియా మీడియా అసోసియేషన్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షులుగా నన్ను భారీ మెజార్టీతో గెలిపించిన ప్రతి పాత్రికేయ మిత్రునికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి మీరు ఎంతో నమ్మకంతో నాపై విశ్వాసంతో ఓ ఓటు వేసి గెలిపించినందులకు ప్రత్యేకంగా మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ మీకు అన్ని రకాలుగా సేవలు అందించడానికి నేను ఆల్ ఇండియా మీడియా అసోసియేషన్ పక్షాన సిద్ధంగా ఉంటానని మీకు అందరికీ కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాను. మరి ఈ నెల పదిహేడవ తారీఖు ఆదివారం రోజున ఉదయం ఆరు గంటల నుండి రాత్రి పదకొండు గంటల వరకు All India Media Association national committee వారు నిర్వహించినటువంటి ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఎన్నికలకు ఉదయం ఆరు నుండి రాత్రి పదకొండు గంటల వరకు ఎలక్ట్రానిక్ పద్ధతిలో ఆన్లైన్లో ఓ ఓటు వేసిన పాత్రికేయ మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా నేను రుణపడి ఉంటానని చెప్పేసి కూడా తెలియపరచుకుంటున్నాను. మరి మీ విలువైన ఓటు హక్కును వినియోగించుకొని ఉమ్మడి కరీంనగర్ జిల్లా పరిధిలోని కరీంనగర్, సిరిసిల్ల, జగిత్యాల, పెద్దపల్లి జిల్లాల వాస్తవ్యులందరూ నాకే ఓటు వేసి డెబ్బై తొమ్మిది శాతం అత్యధిక మెజార్టీ ఓట్లతోటి నన్ను గెలిపించినందుకు మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మరి ఇదే విధంగా మీ సంపూర్ణ సహాయ సహకారాలు, మీ ఆశీస్సులు ఎల్లవేళలా నాకు ఉండాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. మరి మన సంఘమైనటువంటి ఆల్ ఇండియా మీడియా అసోసియేషన్ రాష్ట్ర అధిపతులు కానీ మరియు జాతీయ కమిటీ నుండి కానీ ఎలాంటి ఆదేశాలు వచ్చినా తూచా తప్పకుండా ప్రతి సభ్యునికి అట్టి సమాచారాన్ని చేరవేసి జర్నలిస్టుల సమస్యలపై ఈ పోరాడుతూ అట్టి సమస్యల పరిష్కారం కొరకు కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే మరి ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉన్నటువంటి ఈ ఈ నాలుగవ ఎస్టేట్ అయినటువంటి ఫోర్త్ ఎస్టేట్, ఫోర్త్ పిల్లర్గా పిలువబడే జర్నలిస్టులు అత్యంత విలువైన పాత్ర పోషిస్తున్నారని చెప్పక తప్పదు. మరి ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఎంతో ఉద్యమాల కిల్లా అని కూడా పేరుగాంచింది. సిరిసిల్ల కావచ్చు, జగిత్యాల కావచ్చు, పెద్దపల్లి కావచ్చు, కరీంనగర్ కావచ్చు, ఈ నాలుగు జిల్లాలు ఇప్పుడు ఏర్పడి ఈ ఉన్నాయి. మరి అనేక ఉద్యమాలలో కూడా మనం పాలుపంచుకున్నాం. మరి మన జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కొరకు కూడా ఈ నాలుగు జిల్లాల నుండి మనం కృషి చేద్దామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వారధిగా ఉన్న మన జర్నలిస్టుల సమస్యలు ఏమున్నా మన సంఘం దృష్టికి తీసుకెళ్ళి వాటి పరిష్కారానికి కృషి చేద్దామని కూడా తెలియపరచుకుంటున్నాం. అలాగే మిగతా జర్నలిస్టు సంఘాలను కూడా కలుపుకొని పోయి అందరం కూడా సోదరభావంతో ఉండి కలిసిమెలిసి పోరాడుతూ మన ఉద్యమ ఆకాంక్షల మేరకు మరి ప్రత్యేకంగా మనం సాధించుకున్నటువంటి తెలంగాణ అమరవీరుల ఆశయాల సాధన కొరకు కృషి చేస్తూ ప్రజా సమస్యలను వెలికి తీస్తూ ప్రభుత్వాల దృష్టికి, ప్రజాప్రతినిధుల దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకెళ్తూ మన జర్నలిస్టుల సమస్యలు కూడా పరిష్కరించుకుందామని, మన జర్నలిస్టులు కూడా ఆర్థికంగా మరియు ఇతరత్ర సౌలభ్యంగా కూడా అన్ని వసతులు కల్పించుకునేందుకు కూడా ప్రభుత్వ పరంగా మనం న్యాయమైన పోరాటం చేసి మన హక్కులను కూడా సాధించుకుందామని కూడా ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ, మరి ఉమ్మడి కరీంనగర్ జిల్లా పరిధిలోని పెద్దపల్లి, జగిత్యాల, సిరిసిల్ల, కరీంనగర్ ఈ నాలుగు జిల్లాలలోని జర్నలిస్టు మిత్రులందరూ కూడా నాకు డెబ్బై తొమ్మిది శాతం ఓట్లు వేసి గెలిపించినందుకు ప్రత్యేకంగా మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆల్ ఇండియా మీడియా అసోసియేషన్ కూడా నేను ప్రత్యేకంగా ఈ అవకాశాన్ని ఇచ్చి నన్ను ఈరోజు మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షుడిగా ఎన్నికైనట్టుగా వారు ప్రకటించినందుకు కూడా ప్రత్యేకంగా ఆల్ ఇండియా మీడియా అసోసియేషన్ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ ఉద్యమ వందనాలు.